హలో అండి, అందరికీ నమస్తే. బంగారం కొంటున్నారా? కానీ అదే బంగారం రేపు బ్యాంకులోకి వెళ్ళిపోతుందని భయపడుతున్నారా? అయితే ఇలా చెయ్యండి. మీరు బంగారం కొనడానికి వెళ్తారు కదా, ఆ రోజు మార్నింగ్ కానీ లేదంటే వెళ్ళేక ముందు కానీ తులసి కోట దగ్గర అంటే తులసమ్మ పక్కన ఒక గోమయం దీపాన్ని అంటే పంచగవ్య దీపాన్ని వెలిగించండి. తర్వాత ఒక తులసి దళాన్ని చేతిలో ఉంచుకొని గట్టిగా సంకల్పం చెయ్యండి. సంకల్పం చేసి ఆ తులసి దళాన్ని దీపంలో వేసేసి, ఈరోజు నేను కొనబోయే బంగారం మా ఇంటి లక్ష్మీ స్వరూపమై శాశ్వతంగా మా ఇంట్లో నిలిచిపోవాలి, ఎన్నటికీ రుణానికి వెళ్ళకూడదు అని బాగా సంకల్పం చేసి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపం చేయండి కూర్చొని తులసి కోట దగ్గర. ఓం శ్రీ మహాలక్ష్మై చ విద్మహే విష్ణుపత్నై చ ధీమహి తన్నోన్ లక్ష్మీః ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. కొనే వాళ్ళందరూ కూడా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపం చేయాలి. మీరు అప్పటికప్పుడు చేయలేనప్పుడు మార్నింగ్ సమయంలోనే బ్రాహ్మీయ ముహూర్తంలో కూడా ఈ పరిహారాన్ని ఇంట్లో చేసేసి తర్వాత మీరు బంగారాన్ని కొని ఇంటికి తెచ్చిన తర్వాత ఏం చెయ్యాలి, గంగాజలం తీసుకోండి, అందులోకి తులసీ దళం ఒక్కటి వేయండి, పసుపు కానీ కుంకుమ కానీ ఒక చిటికెడు లైట్గా వేసి ఆ వాటర్లో బంగారాన్ని తడిపి, లేదు అంటే ఆ వాటర్ని బంగారం పైన సంప్రోక్షణ చేసి తులసి దళాలు కొన్ని బంగారం పైన ఉంచి తర్వాత తీసుకువెళ్ళి అమ్మవారి ఫోటో ముందు కానీ కలశస్థాపన ముందు కానీ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా అక్కడే ఉండాలి బంగారం. మీరు అమ్మవారికి కుంకుమార్చన చెయ్యాలి. మీరు ఏ గోల్డ్ని అయితే కోరుకుంటున్నారో ఆ గోల్డ్ని ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ముందు ఉంచి అలా కుంకుమార్చన చేస్తూ ఉన్నట్లయితే దాని విషయం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంత పరిహారం చేసిన తర్వాత అది బంగారం కాదు, సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మీ బంగారాన్ని బ్యాంకులోకి పంపించాలి, కుదువుకు పెట్టాలి అనే ఆలోచన, ఆ మాట మీ నోట్లో ఎప్పటికీ రాకూడదు. ఇది చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ వీడియోని మీకు తెలిసిన ఆడవాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. పది మందికి మంచి చేసిన ఫలితం అనేది మీకు కూడా వస్తుంది.